విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ఆలోచన మేరకు డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో భాగంగా పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు సైకిల్ యాత్ర చేపట్టడం జరుగుతుంది. పోలీసులు నిర్వహిస్తున్న సైకిల్ యాత్ర ముగింపు సందర్భంగా గుమ్మలక్ష్మీపురం మండలం ఎస్కేపాడు గ్రామంలో శనివారం పాలకొండ DSP రాంబాబు ఆధ్వర్యంలో 1500 మంది విద్యార్థులతో డ్రగ్స్పై అవగాహన కల్పిస్తూ మారథాన్ నిర్వహించారు. ఈ సందర్భంగా DSP రాంబాబు మాట్లాడుతూ గంజాయి, మత్తు పదార్థాలకు యువత బానిసై జీవితం పాడు చేసుకోవద్దనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి సూచనల మేరకు డ్రగ్స్పై విద్యార్థులకు అవగాహన కల్పించి మారథాన్ నిర్వహించడం జరిగిందన్నారు. యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసై జీవితం పాడు చేసుకోకుండా బాగా చదువుకుని ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్, ఇంజనీర్స్ అయ్యి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. నేను చదివేటప్పుడు ఇంగ్లీష్ మీడియం లేకపోవడంతో చాలా ఇబ్బంది పడేవారమని, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి యువత బాగా చదువుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎల్విన్పేట, చినమేరంగి సిఐలు హరి, తిరుపతిరావు, ఎస్ఐలు శివప్రసాద్, నారాయణరావు, నీలకంఠరావు, ప్రశాంత్, ఫక్రుద్దీన్, గిరిజన బాలుర జూనియర్ కళాశాల principal Yugandhar, retired head master Hari master తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఎల్విన్పేటలో మనకి పాలకొండ సబ్ డివిజన్కి సంబంధించి మారథాన్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఎందుకంటే మాకు 12/11/2024న విశాఖ రేంజ్ డిఐజీ గారు అయినటువంటి గోపీనాథ్ జట్టి గారి ఆలోచన మేరకు డ్రగ్స్ వద్దు బ్రో అనే దానికి గవర్నమెంట్ తాలూకా సంబంధించిన ఆలోచనకి అనుగుణంగా ఒక సైకిల్ యాత్ర అనేది పాయకరావుపేటలో స్టార్ట్ చేయడం జరిగింది. అది ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో క్లోజింగ్ జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా వాళ్ళకు సపోర్ట్గా ఇక్కడ కూడా మా సబ్ డివిజన్ తరఫున ఒక మారథాన్ అనేది మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది మన ఎల్విన్పేటలో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. ఇది మారథాన్ రన్ ఫర్ డ్రగ్స్ వద్దు బ్రో అనే బ్యానర్ మీద ఇక్కడ ఈ మారథాన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం స్టూడెంట్స్ ఇక్కడ ఉన్న యూత్ తోటి సుమారు దగ్గర దగ్గర ఒక 800 నుంచి 900 వరకు స్టూడెంట్స్ని వీళ్ళని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇక్కడ. ఇది మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్కి వ్యతిరేకంగా మీ మారథాన్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఆర్గనైజ్ జరుగుతుంది. ఎందుకంటే యూత్నే టార్గెట్ అయ్యి చాలా వ్యసనాలకి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానికి ఇలా అవేర్నెస్లో భాగంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. అది అందరూ కూడా మా సబ్ డివిజన్లో ఉన్న సిఐస్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా కూడా ఈ సక్సెస్ చేసి ఈ ప్రజలకు కానీ యూత్కి కానీ ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోవద్దు అనేది అవేర్నెస్ కల్పించాలా అనేది మా తాలూకా ప్రధాన ఉద్దేశం. ఈరోజు ఇచ్చాపురంలో క్లోజింగ్ సెరమనీకి మద్దతుగా ఇక్కడ మేము మారథాన్ రన్ అనేది 3 కిలోమీటర్స్ రన్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. Right, thank you.